వామ్మో, Hyderabad సినిమా థియేటర్లలో పాముల కలకలం, బుసలు కొడుతూ సిబ్బందిపైకి వీడియో. ఇతర సీజన్లతో పోలిస్తే వానాకాలంలో పాముల బెడద ఎక్కువగా ఉంటుంది. ఇక ముఖ్యంగా పల్లెటూరులో అయితే చెప్పాల్సిన పనే లేదు. అక్కడుండే వాళ్ళు ఈ వర్షాకాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ప్రస్తుతం పాములు ఏకంగా Hyderabad నగరం నడిబొడ్డున ఉన్న ఒక ఫేమస్ థియేటర్లోకి రావడం అయితే చర్చనీయాంశంగా మారిపోయింది. సాధారణంగా వర్షాకాలంలో పాముల బెడద ఎక్కువగానే ఉంటుంది. ఇంక ఎక్కడైతే చీకటిగా ఉంటుందో, వెచ్చని ప్రదేశాలు ఉంటాయో అక్కడ తలదాచుకుంటాయి. ముఖ్యంగా పల్లెటూరులో పాముల బెడద ఎక్కువగా ఉంటుంది. అయితే ఇప్పుడు పాములు నగరవాసులను కూడా భయపెడుతున్నాయండోయ్. ఎప్పట్లాగే థియేటర్ సిబ్బంది తమ విధుల్లో బిజీగా ఉన్నారు. యాభై రూపాయల టికెట్ ఎంట్రీ వద్ద టికెట్లు కొనుక్కున్న వాళ్లను థియేటర్ హాల్లోకి పంపిస్తున్నారు. అయితే ఇంతలోనే అక్కడ ఒక రెండు పాములు బుసలు కొడుతూ సిబ్బందికి కనిపించాయి. ఇక చాలా పొడవుగా ఉన్న ఆ పాములను చూసి భయపడిపోయారు సిబ్బంది. వెంటనే అలర్ట్ అయ్యి పాములు పట్టే స్నేక్ యూనిట్ కి అయితే కాల్ చేసి రప్పించారు. వారు తెలివిగా పామును పట్టుకుని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయారు. అయితే ఈ ఘటనతో ఒక్కసారిగా థియేటర్ అంతా గందరగోళం ఏర్పడింది. థియేటర్ హాల్లోకి పాములు ఏమైనా వెళ్ళాయా అని అక్కడున్న సిబ్బంది బ్యాటరీలు, లైట్లు వేసుకుని మరీ చెక్ చేశారు. అయితే హాల్లోనికి పాములు వెళ్ళలేదని తెలియడంతో సిబ్బందితో పాటు సినిమా ప్రేక్షకులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో అయితే ఇప్పుడు నెట్ అంతా వైరల్ గా మారింది. అయితే థియేటర్లలో పాములు కనిపించడం ఇటీవల పరిపాటిగా మారిపోయింది. తరచూ థియేటర్స్ లోకి పాములు వస్తున్నాయని సిబ్బంది ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇలా పాముల కలకలంతో మరోసారి వార్తలకెక్కిన ఆ థియేటర్ మరేదో కాదండోయ్, Hyderabad RtcXroads లో ఉన్న సంధ్య థియేటర్. ఆ మధ్యన పుష్ప టూ ప్రీమియర్ సందర్భంగా ఇక్కడే తొక్కిసలాట జరిగి ఒక మహిళ మృతి చెందింది. ఆ సమయంలో సంధ్య థియేటర్ పేరు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశమంతా మార్మోగింది. ఇప్పుడు ఇదే సంధ్య థియేటర్ మరోసారి వార్తల్లోకి ఎక్కింది. ఇక సాధారణంగానే ఈ థియేటర్ కు జనాల తాకిడి ఎక్కువగానే ఉంటుంది. అలాంటి థియేటర్లో ఇలా పాములు రావడంపై ప్రేక్షకులను ఆందోళన చెందుతున్నారు. మరి దీనిపై యాజమాన్యం తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ప్రేక్షకులైతే కోరుకుంటున్నారు.